పంటలలో రసం పీల్చు పురుగుల్ని తక్కువ దశలో ఉన్నప్పుడు నివారించకపోతే వచ్చే ఇగురు మరియు పూతల నుండి ఎక్కువగా రసం పీల్చడం వలన పంట మొత్తం వచ్చే ఇగురులు మాడిపోయి ఎండిపోవడం జరుగుతుంది. దీని ద్వారా దిగుబడి తగ్గుతుంది. తెలుగు రైతులు ఛానల్ స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో అపాచీ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో దీనిలో ఏ కెమికల్ ఉంటుంది, ఇది ఎలా పనిచేస్తుంది, ఏ ఏ పంటలలో ఏ ఏ పురుగుల నివారణకు ఉపయోగించాలి, ఎంత మోతాదులో ఉపయోగించాలి, దీనివల్ల ప్రయోజనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటగా దీనిలో టెక్నికల్ ఏముందో చూస్తే దీనిలో ఫిప్రోనిల్ పదిహేను శాతం ప్లస్ ఫ్లోనికామైడ్ పదిహేను శాతం డబ్ల్యూడిజీగా ఉంటుంది. డబ్ల్యూడిజీ అంటే వాటర్ డిస్పర్సిబుల్ గ్రాన్యూల్స్ అని అర్థం, అంటే నీటిలో కలిసేవి అని అర్థం. తర్వాత ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. దీనిలో ఉన్న ఫిప్రోనిల్ వల్ల పురుగులు ప్రధాన నాడీ వ్యవస్థలోని గాబా రిసెప్టార్స్ని బ్లాక్ చేయడం ద్వారా పురుగు కండరాలు కదలక పక్షవాతానికి గురవుతుంది. అలాగే ఫ్లోనికామైడ్ ద్వారా చూస్తే దీన్ని స్ప్రే చేసిన ముప్పై నిమిషాల నుండి పురుగుల ఆహారం తినడం మర్చిపోయేలా చేసి మరణించేలా చేస్తుంది. ఇది రెండు విధాలుగా పనిచేస్తుంది, అంటే సిస్టమిక్ మరియు కాంటాక్ట్. ఒకటి, మందు డైరెక్ట్గా పురుగు మీద పడినా పనిచేస్తుంది. రెండు, పిచికారికి గురైన మొక్క ఆకులను పురుగులు తిన్నా సమర్థవంతంగా పనిచేస్తుంది. దీన్ని ట్రాన్స్లామినార్ చర్య అని కూడా అంటారు. ఏ ఏ పంటలలో ఏ ఏ పురుగులకు ఉపయోగించవచ్చు తెలుసుకుందాం. మొదటగా దీన్ని ప్రతి పంటలో వచ్చు తామర పురుగులు, తెల్లదోమలు, పేనుబంక, పచ్చదోమలు మరియు కాయతొలుచు పురుగుల నివారణకు ఉపయోగించవచ్చు. అలాగే మిరప పంటలో వచ్చు తామర పురుగులు, తెల్లదోమలు, పేనుబంక నివారణకు ఉపయోగించవచ్చు. అలాగే కూరగాయల పంటల్లో రసం పీల్చు పురుగుల నివారణకు దీన్ని ఉపయోగించవచ్చు. దీని మోతాదు విషయానికి వస్తే ప్రత్తి మరియు మిరప పంటలో నూట అరవై గ్రాములని ఒక ఎకరానికి నూట యాభై నుంచి రెండు వందల లీటర్ల నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. అదే కూరగాయ పంటల్లో నూట అరవై గ్రాములని ఒక ఎకరానికి నూట యాభై లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. రైతులు గుర్తుపెట్టుకోవాలి, ఇది స్ప్రే చేసిన నాలుగు నుంచి ఆరు గంటల్లో వర్షం పడితే ఈ మందు పనిచేయదు. పంటల్లో తెగుళ్లను గుర్తించిన వెంటనే పిచికారీ చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. దీనిని ఎకరానికి నూట అరవై గ్రాములకు తక్కువగా పిచికారీ చేయరాదు. చివరిగా ప్రయోజనాలు చూస్తే పిచికారీ చేసిన ముప్పై నుంచి అరవై నిమిషాల్లో పనిచేయడం ప్రారంభిస్తుంది. Dual action system and contact ద్వారా పనిచేస్తుంది. లాంగ్ డ్యూరేషన్ ప్రొటెక్షన్ అనగా పిచికారీ దగ్గర నుండి పదిహేను రోజుల వరకు పంటను రక్షిస్తుంది. ఇతర మందులకు నిరోధకతను పెంచుకున్న పురుగులను కూడా సమర్థవంతంగా నివారిస్తుంది. దీనిలో ఉన్న వాటర్ డిస్పర్సిబుల్ గ్రాన్యూల్స్ వలన ఎండలో పిచికారీ చేసినా కూడా ఆకులు మాడిపోవు. దీనిని ఎక్కువగా సాయంత్రం సమయంలో స్ప్రే చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. దీని పిచికారీ తర్వాత పంటలో వైరస్ వ్యాప్తిని కూడా త్వరగా తగ్గించుకోవచ్చు. ఇది మార్కెట్లో ఎనభై గ్రాములు మరియు అరవై గ్రాముల రూపంలో అందుబాటులో ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. అలాగే రైతు బాగుంటే మనం బాగుంటాం కాబట్టి తోటి రైతు సోదరులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.